ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు జగద్గురు శంకరుల యొక్క ప్రస్థానత్రయ భాష్యములో అతి ముఖ్యమైనటువంటి అంశాలను మనం ఈరోజు ప్రస్తావన చేసుకుందాం. అయితే ఏది నిజమైనటువంటి శంకర భాష్యములో చెప్పబడినటువంటి మూల సూత్రములేమిటి, ఆ వేదాంత రహస్యములేమిటి, అద్వైత సిద్ధాంతములో అతి ప్రముఖంగా ప్రబోధించినటువంటి ఆ రహస్యములేమిటి అని మనం పరిశోధనాత్మకంగా తెలిసినటువంటి సద్గురువుల ద్వారా మనం శ్రవణం చేసినట్లయితే సత్యం బోధపడుతుంది. అయితే శంకరులు వారి పేరిట ఈనాడు సమాజంలో ఎన్నో భాష్యాలు వెలుగులేకొచ్చాయి. వీటిల్లో ఏది శంకర భాష్యమో ఏది శంకర భాష్యం కాదో గుర్తుపట్టలేకపోతున్నాం మనం. సాధకులు కూడా ఈ సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నారు. నిజమైన శంకర భాష్యం ఏదో గుర్తుపట్టేటువంటి పరిస్థితి లేదు. అందరూ కూడా చివరన శంకర భాష్యమేనని చెప్తున్నారు. అందుకనే దయవంచి మనం గుర్తుంచుకోవాలి, శంకరులు వారు వారి యొక్క ప్రస్థానంలో అద్భుతమైన రహస్యాలను పొందుపరిచారు. శంకరులు అద్వైత సిద్ధాంతంలో ప్రబోధించినటువంటి ఆ పదశైలి, పదపొందిక, అక్షరముల యొక్క స్పష్టత, భాష్యము యొక్క వివరణ, విశ్లేషణాత్మకమైనటువంటి ఆ యొక్క శైలి ఎవరికీ సాధ్యము కాదు. వారికి వారే సాటి. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీతకు భాష్యం రాశారు కదా, ఈ భాష్యం ఏటిల్లోనూ కలవదు. ఒకవేళ నవీనంగా ఎవరైనా మార్పు చేర్పులు చేసినా మనకు వారి యొక్క భాష్యం అనేది స్పష్టంగా కళ్ళకు కట్టినట్టు సూక్ష్మబుద్ధి గల వారికి స్పష్టమవుతుంది.
శంకరుల వారు ప్రతిపాదన ఏమిటి అంటే శృతి, యుక్తి, అనుభవం, సార్వత్రిక పూర్ణ అనుభవాన్ని ప్రబోధించారు. ఇంతకు పూర్వం ఉన్న మతాచార్యులు ఎవరూ కూడా ఈ పద్ధతిని అవలంబించలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవాన్ని తీసుకున్నారు. వేదమును, ఉపనిషత్తులను ప్రామాణికంగా తీసుకోలేదు. అందుకనే ఆ బోధ అంత పెద్ద పెద్దగా రాణించలేదు. మన జగద్గురు శంకరులు వారి యొక్క రచించినటువంటి ఈ భాష్యాలు ఆచంద్రార్కం. వారు రచించినటువంటి ఈ భాష్యాల్లో ఉన్న సత్యాన్ని ఎందరో మహాత్ములు గుర్తించగలిగినారు. అయితే శంకరులు వారు ప్రబోధ ఎలా ఉంటుంది అంటే కొంత వివరణ వివరణాత్మకంగా మనం పరిశీలన చేసినట్లయితే ఆత్మతత్వం అనేటువంటిది, పరమాత్మతత్వం అనేటువంటిది ఒక ఉపాసనకో లేదా ఒక కర్మకో లోబడిన తత్వం కాదది. అయితే మనకు భాష్యాల్లో కూడా ఉపాసనలు చెప్పలేదా అంటే చెప్పారు. ఎంతవరకు అవసరమో అంతవరకే కర్మను ఈశ్వరార్పణ భావనతో ఈశ్వరార్ నిష్కామ కర్మని కర్మను చెప్పారు. అయితే శంకరులు వారు ప్రబోధించినటువంటి అత్యంత రహస్యం ఏమిటి అంటే ఏదో ఉపాసన చేసి దేవతాలోకానికి వెళ్ళి దేవతా భోగాలను అనుభవించడము స్వర్గప్రాప్తి లాంటిది కాదు. ఇప్పుడే ఇక్కడే సద్గురువులు మహావాక్య విచారణ చేసే సమకాలమునందే ఆత్మస్వరూపంలో నెలకొని ఉండవచ్చును అని చెప్పి ప్రసిద్ధమైనటువంటి ప్రబోధను మనకు ప్రబోధించారు. అయితే శంకరులు, సురేశ్వరాచార్యులు వారి బోధ ఎలా ఉంది అంటే ఒక సాధన చేసి పొందబడేటువంటి తత్వం కాదు. వారి ఇరువురు కూడా ప్రబోధించింది సమాజానికి. ముందే ఉండబడినటువంటి మన స్వరూపాన్ని వాక్యజన్య ప్రమాణము చేత, ఆ మహావాక్య ప్రమాణం చేతనే ఆత్మజ్ఞానం కలిగిపోతుంది అని చెప్పి ఇరువురు కూడా మనకు, ఆ గురు శిష్యులు ఇరువురు కూడా మనకు సందేశాన్ని ఇచ్చారు. శంకరులు వారు, శంకరులు వారి శిష్యులైనటువంటి సురేశ్వరాచార్యులు వారు అన్నిటికీ చక్కటి సందేశాన్ని ఇచ్చారు. అయితే ఈనాడు మనము అట్టి పరిశుద్ధమైన శంకర భాష్యాలైతేనేమి, అద్వైత సిద్ధాంతం కానీ కల్తీ జరిగి ఉన్నది, దారి తప్పి ఉన్నది. అది గుర్తుపట్టడం చాలా కష్టం. అందుకనే పతంజలి యోగ సూత్రాలు కొన్ని చోట్ల చోటు చేసుకున్నవి. ఇప్పుడు చెప్పే ధ్యానం చెప్పే ప్రతి సాధకులు కూడా మరి పతంజలి చెప్పేటువంటి యోగ యోగ ధ్యానాన్నే ఎక్కువ చేస్తున్నారు. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనేటువంటి దీన్ని శంకర భాష్యాలలో శంకరులు చెప్పినటువంటి అద్వైత సిద్ధాంతములో సొప్పించడం జరిగినది.
వాక్య ప్రమాణము చేతనే ఆత్మజ్ఞానం కలగదు, అది కేవలం శ్రవణ మాత్రేన జ్ఞానం కలగదు. ఈ శ్రవణం చేసి ఆత్మస్వరూపం అనుభవం, అది ఆత్మస్వరూపాన్ని మనం గుర్తించినా కూడా అది నిలవదు. అది నిర్వికల్ప సమాధి లేని నిర్వికల్ప సమాధికి వెళ్ళాలి. ఆ సమాధి స్థితిలో వాసనాక్షయము మనోనాశము కలిగిన తర్వాతనే అది దృఢపడుతుంది అని చెప్పి మనకు ఈ అద్వైత సిద్ధాంతంలో పరిశుద్ధ శంకర భాష్యాల్లో ఉన్న సత్యాన్ని మరుగుపరిచి నవీన మార్గములో ద్వైత సిద్ధాంతాన్ని అందులేక సొప్పించడం జరిగినది. పర్వాలేదు, వా ఎవరెవరికి ఎంతెంత పరిజ్ఞానం ఉంటుందో ఆ పరిజ్ఞానాన్ని సమాజానికి బోధించాలనుకుంటారు. అది తప్పేం కాదు, ఎవరిని మనం తప్పు పట్టవలసిన అవసరం లేదు. ఎవరి యందు ఎట్టి దోషములైనా ఉండవచ్చుగాక, తన యందు లేకపోవుటయే. కానీ మనకు కావాల్సిందేమిటి? మనము పొందబడేటువంటి ఆత్మస్వరూపము అది మన అనుభవవేద్యమై ఉన్నది, ఎవరో చెప్పారని కాదు. సూక్ష్మబుద్ధి గలవారు నేను ధ్యానం చేయాలన్నా, యోగం చేయాలన్నా, జపం చేయాలన్నా నాలో ఏదో ఒక దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఆ ప్రజ్ఞ ఉన్నది. ఈ ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి మహావాక్యాన్ని సద్గురువుల ద్వారా శ్రవణమననాదులు చేసుకుని సత్యాన్ని గుర్తించి శంకర భాష్యాల్లో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి ఆ మూలతత్వస్వరూపమైనటువంటి మన స్వరూపాన్ని మనము సస్వరూపముగా గుర్తించాలి. కొందరు ధ్యానం చేయమంటారు. ఆ ధ్యానం ఏం ధ్యానము అంటే పతంజలి మహర్షి చెప్పిన ధ్యానమే. అది ద్వైత దర్శనమే కానీ అద్వైత దర్శనం కాదు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ప్రబోధించారు కదా ఆరో అధ్యాయములో ఆత్మ సంయమన యోగంలో, అక్కడ కూడా ధ్యాన యోగము అనేటువంటిది పైన శ్లోకములో మాత్రము కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి శ్లోకం అలాగే యాజ్ it is ఉంటుంది. కింద తాత్పర్యం వచ్చేటప్పటికి ఈ అద్వైత సిద్ధాంతం అనేటువంటిది దారి తప్పి కేవలం పతంజలి మహర్షి చెప్పినటువంటి ధ్యాన యోగాన్నే ఎక్కువగా చెప్తున్నారు కొన్ని భగవద్గీత గ్రంథాల్లో కూడా. అక్కడ భగవద్గీతలో చెప్పినటువంటి ఆత్మ సంయమన యోగములో ఆరో అధ్యాయములో నిధిధ్యాసన అనే జ్ఞాననిష్టది కేవలము ఇక్కడ మనకు ఎక్కడ పొరపాటు పడుతున్నాము అంటే ఆ ముక్కు చివరన చూడమనడము, ఇక్కడ కంఠము శిరస్సు చక్కగా తిన్నగా నిలిపి నిష్ఠగా కూర్చోవాలనుకునే అనేటప్పటికి ధ్యాన భంగిమంలో కూర్చోవాలనేటప్పటికి పతంజలి మహర్షి చెప్పిన ధ్యానమే గుర్తుకొస్తుంది. అందుకని ఇక్కడున్న సూక్ష్మార్థాన్ని తప్పిపోయే అవకాశం ఎంతైనా ఉన్నది, ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది. ఈ ధ్యానము జ్ఞానము కాదు, ఉపాసనే అవుతుంది. అయితే ఈ ధ్యానమునకు జ్ఞానాన్ని కలిగించే సామర్థ్యం లేదా అంటే సరాసరి లేదనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే జన్మాంతర సంస్కారములు, వాసనలన్నీ తొలగించు తొలగించుకోవడానికి, మనస్సును పరిపక్వత తెచ్చుకోవడానికి, మనసును ఒక్క త్రోవకు తేవడం కొరకు మాత్రం ఉంటుంది. ఎప్పుడు కూడా మనస్సును చిత్తవృత్తులు జయించడము ఆత్మజ్ఞానమునకు కారణమని చెప్పలేదు ఎక్కడ కూడా మనకు. యోగ చిత్తవృత్తి నిరోధక పతంజలి మహర్షి చెప్పినది. యోగము అనగా చిత్తవృత్తులను నిరోధించడమే యోగము అని పతంజలి మహర్షి మనకు ధ్యాన యోగంలో చెప్తాడు. యోగ చిత్తవృత్తి నిరీక్షణ, చిత్తవృత్తులకు సాక్షిగా ఉండమని చెప్పే మనకు అద్వైత సిద్ధాంతం ప్రబోధిస్తుంది. ఎక్ ఎక్కడ కూడా మనకు అద్వైతములో మన మోక్షమునకు మోక్షం పొందుటకు మనసు ప్రతిబంధకమని చెప్పలేదు. అయితే ద్వైత దర్శనాల్లో చెప్పున్నది, యోగములో చెప్పున్నది, ధ్యానములో చెప్పున్నది, పూజలో భక్తి మార్గములో చెప్పున్నది మనసు ప్రతిబంధకాన్ని కలిగిస్తుందని. ఆత్మానాత్మ విచారణలో మనసుకు కూడా సాక్షిగా ఉన్నటువంటి తన స్వరూపాన్ని గుర్తించడమే ఇక్కడ అతి ముఖ్యమైనటువంటి మూల సూత్రం. కాబట్టి ఈ పతంజలి మహర్షి చెప్పినటువంటి ధ్యానము భగవద్గీతలో చెప్పినటువంటి ధ్యానానికి వ్యత్యాసం ఉన్నది. భగవద్గీతలో చెప్పబడినటువంటి ధ్యానము ఆత్మ సంయమన యోగము, కేవలము ఆ జ్ఞాననిష్టలో ఆ నిధిధ్యాసనలో ఉండిపోవడం, సూక్ష్మంగా తన స్వరూపాన్ని గుర్తించడం. మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, చిత్తము నేను కాదు, ఇవేవీ నేను కాదు అని చెప్పి లయం చేసుకోవడం. ఇంద్రియాణి పరణ్యాహు ఇంద్రియభ్యో పరం మనః మనసస్తు పరాబుద్ధి యో బుద్ధే పరతస్తు సహా. విషయములు కంటే ఇంద్రియములు శ్రేష్టము. విషయములు అంటే మనకు కనిపించేటువంటివి, అనిపించేటువంటివి. విషయములు కంటే ఇంద్రియములు శ్రేష్టము, ఇంద్రియములు కంటే మనసు శ్రేష్టము, మనసు కంటే బుద్ధి శ్రేష్టము, బుద్ధి కంటే అవలనున్న పురుషుడు పరమాత్మయే శ్రేష్టము. అది నా స్వరూపమే గాని అన్యము కాదని గుర్తించడమే లయం చేసుకోవడం. లయము అంటే పాలను నీళ్లను కలిపినట్టు కాదు, ఒక వస్తువుని ఇంకొక వస్తువుతో చేర్చడం కాదు. వీటన్నిటికంటే విలువను ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, చిట్ట చివరిదాన్ని గుర్తించడమే, తన స్వరూపాన్ని గుర్తించడమే లయం అన్నదానికి అంతరార్థం. విఘ్నులు ఈ సూక్ష్మాన్ని గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ శంకరులు వారు కూడా మనకు ప్రబోధించారు కదా, కేవలము చిదానంద స్వరూపమైనటువంటి ఆ శివుడనే నేను అని చెప్పి మనసును ఒక్క నిలకటకు తీసుకొచ్చిన తర్వాత ఆ ఆ నిల ఆ ఒక్క తలంపు కూడా మటుమాయమైపోయి కేవలము తాను తానుగా ప్రకాశిస్తూ ఆ ధ్యానములో కానీ, యోగములో కానీ, జపములో కానీ చిట్ట చివరకు సాక్షి మాత్రుడై నిలిచిపోవడమే యోగముల యొక్క ధ్యానము యొక్క పరాకాష్ఠ. ఇక ధ్యానం అలాగే ఎంతకాలం చేయమంటారు? చివరి వరకు చివరి వరకు చేయమంటారా అంటే అలా కాదు. ప్రతిదానికి ఒక పరమార్థం ఉన్నది. మన మహనీయులు ఒక శబ్దాన్ని వాడారు. శబ్దమున్నది, శబ్దమునకు అర్థమున్నది, అర్థమునకు పరమార్థమున్నది. ఇప్పుడు ధ్యానయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము, ఇన్ని యోగాలన్నీ చెప్పింది కూడా చివరకు ఆత్మానాత్మ విచారణ చేసుకొని ఆ పరమాత్మ స్వరూపాన్ని తన స్వరూపముగా గుర్తించేటందుకే ఇన్ని సాధనములు వచ్చాయి మనకు. సరాసరి ఆత్మానాత్మ విచారణ చేసుకునే సామర్థ్యం మనకున్నట్లయితే ఈ జన్మలోనే జన్మరాహిత్యం కలుగుతుంది. అందుకని ఈ ధ్యానయోగము, మంత్రయోగము, లయయోగము, హఠయోగము ఇవన్నీ మనసును పరిపక్వతకు తెచ్చుకొని స్వస్వరూపానుసంధానము కలిగిన తర్వాత ఇక ధ్యానముతో కానీ, యోగముతో కానీ, జపముతో కానీ ఆవశ్యకత లేదు. సాధనలు అయిపోయినాయి, తీరం చేరిపోయినాం. ఇక కేవలము ఎక్కడ ఉండినా ఆ సాక్షి మాత్రుడుగా ఆ సహజావస్థలో ఉండిపోవడమే పరమావధి. కాబట్టి మనము ఏమి చేస్తున్నప్పటికీ కూడా సాధన లేని స్థితి చేరుకోవడం కొరకే. ఎందుకని సాధనల చేత ప్రాప్తింపబడేటువంటిది కాదు మన స్వరూపం. సాధన సాధ్యం కాదు, సిద్ధ వస్తువు. అద్వైత సిద్ధాంతములో సాధన చెప్పదు, శ్రవణ మనన నిధిధ్యాసనలే చెప్తుంది. నిధిధ్యాసన అంటే జ్ఞాననిష్ట, కేవలము ఆ సత్తాస్ఫూర్తిలో ఉండిపోవడం. సత్తు చిత్తు ఆనంద స్వరూపమే మన యొక్క స్వస్వరూపం. ఇక సజాతీయము విజాతీయము అనేటువంటి విధానాన్ని కూడా చెప్పారు మనకు శంకరులు వారే. వస్తుతంత్ర ధ్యానము, పురుషతంత్ర ధ్యానము, కర్తృతంత్ర ధ్యానం అని కూడా చెప్పుండారు మనకు. ఆ శాస్త్రము ఏ విధముగా మనకు బోధించున్నదో, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ. అసలు ఈ సృష్టిలో ఇంక తెలుసుకోవాల్సినటువంటి ప్రబోధే లేదు. మనం కానీ సద్గురువుల ద్వారా చక్కగా శ్రవణ మననాదులు చేసుకోగలిగితే ఇక వేరే బోధ మనం విననక్కర్లేదు. వేదమే ప్రమాణమై ఆ శృతులే ప్రామాణికంగా మనకు ప్రబోధించినటువంటి ప్రబోధయే అద్వైత సిద్ధాంతం. అద్వైతము అనగా అద్వయము అనగా రెండు కాదు, ఉన్నది ఒకే ఒక స్వరూపం. చివరకు ఎన్ని సాధనములు చేసినప్పటికీ కూడా అన్ని సాధనల యొక్క పరమావధి, పరాకాష్ఠ తన యొక్క స్వరూపమే. ఈ సత్యాన్ని మనము సరైన సద్గురువుల ద్వారా మనము తెలుసుకోవాలి, లేదా దారి తప్పడం జరుగుతున్నది. మనం ఆశ్రయించిన గురువులు ఈ శంకర భాష్యం కానీ సూక్ష్మమైనటువంటి ఆత్మానాత్మ విచారణ కానీ వాళ్ళు కనుగొనక వారి స్వరూపాన్ని వాళ్ళు దర్శించకపోయినేమి వారు దర్శించినటువంటి వేరు మార్గాలనే మనకు ప్రబోధిస్తారు. తెలియని మనము అది నిజమేనేమో అని భ్రమపడే అవకాశం ఉన్నది. కాబట్టి బాగా మనము సద్గురువులను ఎంపిక చేసుకునేటప్పుడే శిష్యుని యొక్క ప్రజ్ఞ ఉన్నది. లేదంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది, పొందబడిన తత్వాన్ని పొందలేకపోతాం మనం. ఏ రోజుటికైనా, ఏ నాటికైనా, ఏ క్షణానికైనా ఉన్న పరబ్రహ్మ స్వరూపము ఒకటే. ఆ పరబ్రహ్మతత్వమే ఈ చరాచర సృష్టిలో ఉన్నటువంటి ఏకైకమైనటువంటి పరతత్వము. పర అంటే శ్రేష్టమైన, అపర అంటే అశ్రేష్టమైన. మనకు కనిపించే నామరూపాత్మకమైన ఈ ప్రపంచమంతా అశాశ్వతమని, ఈ నామరూపాత్మక ప్రపంచానికి ఏది అధిష్టానమై సర్వసాక్షి అయి ప్రకాశిస్తున్నదో అది పరబ్రహ్మమని, ఆ పరబ్రహ్మమే మనకు సద్గురువులు ప్రబోధ చేస్తున్నారు. ఆ పరబ్రహ్మమే ఏదో కాదు నాయన, అది నీ స్వరూపమే, అది సమస్త జీవులలో ప్రకాశమానమై ఉన్న ఆ ప్రజ్ఞానమే బ్రహ్మ. అందుకని ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యము మనకు శృతి ప్రబోధించినది. మేము చెప్పేటువంటి ఈ ప్రవచనములో ఏదైనా సాహిత్య దోషములుండినా, అక్షర లోపములుండినా, ఇంకా బాగా ప్రబోధించలేకపోయినా ఏదో ఈ ఉపాధి ద్వారా మేము మాకున్న పరిజ్ఞానములో ఆ భగవంతుడే పలికిస్తున్నటువంటి ఈ ఉపాధిలో మేము నిమిత్త మాత్రమే. కాబట్టి ఉన్న సద్వస్తువు తన స్వరూపమే గాని అన్యము కాదనేటువంటి ప్రబోధ మనకు కలగాలి. ఏ శాస్త్రము వినాలన్నా కూడా ముందు నేననేటువంటి ఆ ఉనికి ఉండాలి. అందుకనే మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి సాధకులు అడుగుతున్నారు, స్వామి ఇప్పుడు ఆ ఉండడం ఉనికి అనేటువంటిది ఎరుకుంటేనే కదా తెలుస్తుంది, ఎరుక లేకపోతే ఉన్నానని ఎటు తెలుస్తుంది అని అడుగుతున్నారు. ఇక్కడ సూక్ష్మంగా గుర్తించాలి మనం. ఎరుక లేని ఉనికి, ఉనికి లేని ఎరుక లేదంటున్నారు తెలిసినటువంటి మహనీయులు. ఉన్నాను కనుకనే అనుకుంటున్నాను, అంటున్నాను కనుకనే ఉంటున్నాను. పరస్పర సంబంధం ఉన్నది ఎరుకకు ఉనికికి. ఎరుక లేని ఉనికి లేదు, ఉనికి లేని ఎరుక లేదు. సత్తుచిత్తు ఆనంద స్వరూపమే మన యథార్థమైనటువంటి స్వరూపం. కాబట్టి ఏ రోజుటికైనా మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటి అంటే, ఆ ఉన్నది పరమాత్మ స్వరూపమే, ఆ పరమాత్మ తన స్వరూపమే కానీ అన్యము కాదు అని చెప్పి ఏమి మాట్లాడినా, ఏమి చూసినా, ఏమి విన్నా ఎప్పుడూ సాక్షి మాత్రుడై కర్తృత్వరహితంగా వేదాంత సిద్ధాంత ప్రబోధ ఇదని చెప్పి మన మనస్సుకు బుద్ధికి నచ్చజెప్పి, ఓ మనసా, ఇంతకంటే వేరే బోధ నువ్వు వినవలసిన అవసరం లేదు. ఇక శాస్త్రములు పురాణములు అంత చిత్త భ్రమను కలిగిస్తాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క శాస్త్రంలో ఒక్కో మార్గంగా చెప్పారు. కానీ బాగా తెలిసినటువంటి వారి వాక్యాలే కదా మనం విశ్వసించాలి. అలా తెలిసిన వారు ఎవరైనా ఉన్నారంటే జగద్గురు శంకరులు వారు తప్ప ఇంకా వేరే వారు అంత ప్రబోధ మనకు అందించలేరు. అయితే అంతకు పూర్వం కూడా మనకు శంకరుల వారి యొక్క రచనలకు పూర్వం కూడా లేరా అంటే ఉన్నారు. అనేక కోణాల్లో సాధన చేసేటువంటి వారు, సిద్ధులు, మహిమలను చూపేటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ సిద్ధులు అనేటివి ఆత్మజ్ఞానమునకు ప్రమాణం కాదు. ఏకతీరుగా సర్వ అందరి అన్ని ఉపాధుల్లోనూ ప్రకాశించేటువంటి స్వరూపాన్ని గుర్తు చేయించేదే నిజమైనటువంటి వేదాంత ప్రమాణం, అద్వైత సిద్ధాంతం. అందుకనే జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో క్షేత్రము క్షేత్రజ్ఞ అన్నాడు. క్షేత్రము అంటే జీవుడని, క్షేత్రజ్ఞుడు అంటే ద్రష్టని, దృక్కని, సాక్షి అని ఇన్ని పేర్లు. క్షేత్రము క్షేత్రజ్ఞ. క్షేత్రము అనగా భూమి దగ్గర నుండి ఆకాశం వరకు మనకి ఏదైతే కనపడుచున్నదో అదంతా క్షేత్రమే. క్షేత్రజ్ఞుడు అనగా దాన్ని తెలుసుకునేటువంటి సాక్షి స్వరూపం, ఎరుక. కనపడేది నేను కాదు, దాన్ని తెలుసుకుంటున్న సాక్షి స్వరూపము నేను అనే సూక్ష్మమైన బుద్ధి మనకు కలగాలి. కాబట్టి శంకర అద్వైత సిద్ధాంతంలో, శంకరాచార్యులు వారు ప్రబోధించిన అద్వైత సిద్ధాంతంలో సాధన లేదు. ఆ సిద్ధాంతాన్ని సక్రమంగా శ్రవణ మననాదులు చేసుకుని ఉన్న తన స్వరూపాన్ని ఉన్నట్టుగా గుర్తించి ఇక సాక్షి మాత్రుడై మిగిలిపోవడమే. కాబట్టి ధ్యానము, యోగము, జపము ఇవన్నీ కూడా ఆ అట్టి స్థితికి సాధనములు మాత్రమే, పరమార్థములు కావు. కొందరు ధ్యానము, యోగము, జపము అన్నీ చేసుకొని కూడా ముక్తిని పొందారే అంటే అందులో ఉన్న సూక్ష్మాన్ని మనం గుర్తించాలి. ఏమిటి, ఎలా సరాసరి ముక్తి ఎలా కలిగింది అంటే ఆత్మజ్ఞానం కలిగిన తర్వాతనే, జ్ఞానస్వరూపాన్ని అనుభవానికి తెచ్చుకున్న తర్వాతనే మనకు సకల సంశయ నివృత్తి కలుగుతుంది. జ్ఞానాన్ని తెలుసుకోవడమే ముక్తి. ముక్తి అంటూ జ్ఞానము, మరి ముక్తి అంటూ ఇంకొకటి లేదు. మోక్షమన్నా ముక్తి అన్నా ఇవన్నీ కూడా పర్యాయ పదాలే. ఆత్మస్వరూప జ్ఞానాన్ని ఏనాడైతే తెలుసుకున్నామో బ్రహ్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానమే ముక్తి, ముక్తియే బ్రహ్మజ్ఞానం, వేరు లేదు. కాబట్టి ధ్యానమో యోగమో జపమో ఇవేవో చేసుకుంటూ చివరకు అన్నిటినీ విడనాడి కేవలము గాలి లేని చోట దీపం వలె నిశ్చలముగా ప్రకాశించి ఆ స్వస్వరూపానుసంధానంలో మిగిలిపోవాలి. స్వస్వరూపానుసంధానం ధ్యానం కాదు, అది జ్ఞానం. ధ్యానము సూక్ష్మంగా మనసులో ఒక వృత్తి ఏర్పడుతుంది.
ఇక్కడ చిత్తమును చిత్తు స్వరూపముగా గుర్తించడమే జ్ఞానం. అక్కడ ధ్యానములో చిత్తమును అణిసిపెట్టడం ఉంటుంది, మనసును, బుద్ధిని, చిత్తమును. ధ్యానము నుండి బయటికి పక్కకు వచ్చిన వచ్చిన తర్వాత, వ్యవహారిక దశకు వచ్చిన తర్వాత మళ్ళా మనసు పరిపరి విధాల పరిగె పరిగెడడం ఆరంభిస్తుంది. కాబట్టి చిత్తమును చిత్తు స్వరూపముగా, ప్రకాశ స్వరూపముగా మనం గుర్తించడమే. చిత్తము తనకన్నా అన్యము లేదు. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము ఇవన్నీ కూడా పరబ్రహ్మ మాత్రముగా గ్రహించుట, దానికంటే ఇంకా వేరే లేదు. అధిష్టాన చైతన్యము లేక మనసు ఉన్నదా, బుద్ధి ఉన్నదా, చిత్తమున్నదా, అహంకారం ఉన్నదా? జలము కంటే తరంగము వేరుగా లేదు కదా, మన్ను కంటే కుండ వేరుగా లేదు కదా, ఆభరణమును కంటే బంగారం వేరుగా లేదు కదా, నూలు కంటే వస్త్రం వేరుగా లేదు కదా. తద్విధముగా మరి ఇవన్నీ కూడా ఆ పరబ్రహ్మమునందు ఆరోపితములే గాని వాస్తవం కావు. అధిష్టానమైన స్వరూపమే మన స్వరూపము. ఆ స్వరూపమే ప్రజ్ఞానం బ్రహ్మ, అధిష్టానమే ప్రజ్ఞానం. కాబట్టి ఈ సత్యాన్ని మనం ఏ రోజుటికైనా గుర్తు చేసుకొని ఆత్మానాత్మ విచారణ చేసుకొని అనాత్మ నేను కాదని ఉన్న సద్వస్తువు ఆ ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పి ఏ రోజుటికైనా ఈ సత్యాన్ని గుర్తు చేసుకొని జన్మరాహిత్యాన్ని పొందవలసినదిగా నేను మనవి చేసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.